శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా మొదలుపెట్టే ప్రతి పనిలో విజయాన్ని పొందాలి అంటే కనుక ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే సరిపోతుందండి. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ దేనిలోనైనా సరే విజయం పొందాలి అని పని మొదలు పెట్టేటప్పుడు ముందుగా మన కోరికని ఆంక్షని అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. మీరు ఆ మొదలుపెట్టిన కార్యంలో విజయం అనేది పొందుతారనమాట. కాబట్టి దీనిని, ఈ మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందు 108 సార్లు జపించండి. ఎందుకంటే తెల్లవారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు మీరు చేసే ప్రతి పనిలో కూడా నిర్విఘ్నంగా ప్రతి పని పూర్తవ్వటం కోసం. అలా కాకపోయినా కూడా ఎప్పుడు చదవచ్చు అంటే మళ్ళీ మీరు కొత్తగా మొదలు పెట్టబోయే ప్రారంభించేటువంటి పనిలో, ఈ పనిలో నేను విజయం పొందాలి, ఈ పని తొందరగా ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ పని అనేది త్వరితగతిన పూర్తి అవుతుంది. మంచి విజయం అనేది పొందుతారనమాట. ఇది ఒక్క అమ్మవారి బీజాక్షరాల మంత్రమేనండి. ఎవరైనా జపించవచ్చు. అంటే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్న వాళ్ళు మాత్రం జపించకండి, స్కిప్ చేయండి, తరువాత జపించవచ్చు అనమాట. ఆ మంత్రాన్ని అయితే నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క పనులలో విజయం పొందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం. విన్నారు కదండి. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. స్వస్తి.